హలో అండి, welcome back to my channel. This is Jayashree. నేను చాలా బాగున్నాను. అలానే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏమిటి అంటే డిబ్బీలో డబ్బులు దాచుకోవడం అండి. ఇది చాలా చాలా అంటే మంచి పద్ధతి. అది నేను నా పిల్లలకి చిన్న వయసు నుంచి నేర్పించాలనుకున్నాను. అందుకనే వాళ్ళకి డిబ్బీలో డబ్బులు వేయడం అనేది ఒక హ్యాబిట్ కింద చేశానన్నమాట.
చాలామంది మనీని అయితే చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటామండి. అలా అయితే అస్సలు చేయకూడదు. మన పుట్టుక నుండి గిట్టే వరకు కూడా మనం చేసే ప్రతి పని మనీ మీదే ఆధారపడి ఉంటుంది. ఏదో విధంగా అయితే మనీని సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
నేను ఇలా ఎప్పటి నుండో అనుకునేదాన్నండి, ఇలా డిబ్బీలో money వేయాలి, సేవ్ చేయాలి అని. బట్ అప్పట్లో నాకు అవ్వేది కాదు. అందుకనే మా పిల్లలకి అలవాటు చేశాను. మా పిల్లలు ఎవరైనా సరే అట్లీస్ట్ వన్ రూపీ అయినా సరే ఇచ్చినా దాన్ని ఫస్ట్ అనే మాట ఏంటంటే, అమ్మ డిబ్బీ ఇవ్వు, అందులో money వేస్తాము అని. అది వన్ రూపీ అయినా సరే కంపల్సరీ డిబ్బీలోనే వేస్తారండి. నేనైతే ఫస్ట్ మట్టితో చేసిన డిబ్బీలు ఉంటాయి కదా, అవైతే తీసుకున్నానండి. అవైతే మనకి బ్రేక్ చేస్తాము, మళ్ళీ రీయూజబుల్ అయితే ఉండదన్నమాట. అందులోనూ పిల్లలతో కదా, వాళ్ళు money వేసేటప్పుడల్లా నా చేతికి ఇచ్చుకుంటారు. అలా ఇచ్చుకోవడం వల్ల కింద పడిన అది కూడా బ్రేక్ అయిపోతుంది. అందుకనే నేను పిల్లలకని ఈ టైప్ డిబ్బీ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ ఈ పిగ్గీ డిబ్బీలో అయితే కనుక వేసేవారు money. తర్వాత మా బాబుకి స్కూల్లో స్పైడర్ మ్యాన్ డిబ్బీ ఇచ్చారనమాట. అప్పటి నుంచి మా వాడు అందులో వేసుకుంటున్నాడు. ఇది మనకి ఈజీగా రాకుండా సేఫ్టీగా కీ కూడా ఇచ్చారండి. కింద కీ తీసుకుంటేనే కింద లాక్ వస్తుందనమాట. మనం money తీసుకోవడానికి అంత ఈజీగా అయితే రాదు. అలానే ఇప్పుడు ఇందులో money ఎంత ఉందో కౌంట్ చేద్దామండి. నాతో మీరు కూడా ఎంత ఉందో గెస్ చేయండి. ఇందులో money ఎంత ఉందనేది నాకు కూడా తెలీదు. ఎవ్రీ వీక్ మేమైతే కూరగాయలు తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్తాము. అలా మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఒక థౌజండ్ తీసుకెళ్తాము. అందులో ఎంత చేంజ్ అయితే మిగులుతుందో అట్లీస్ట్ టెన్ అయినా సరే, ట్వంటీ రూపీస్ అయినా సరే అది మా వాళ్ళ చేతికిచ్చి డిబ్బీలో వేపిస్తానండి. ఈ money అలానే వేశారు. అలానే ఊరు నుండి అమ్మ వాళ్ళు, అత్తయ్య గారు, మావయ్య గారు ఇలా ఎవరైనా వస్తూ ఉంటారు కదా ఫెస్టివల్స్కి అదిని, వచ్చినప్పుడల్లా ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఇస్తారనమాట. అలా ఇచ్చిన మనీని ఇందులోనే వేపిస్తాను. వాళ్ళు ఇవ్వకపోయినా సరే మా వాళ్ళు అడిగి మరీ డిబ్బీలో money వేసుకుంటామని చెప్పి వాళ్ళ నుండి తీసుకుంటారు.
ఆ కష్టంతో వచ్చిన ప్రతి రూపాయి మనకు ఆనందాన్ని ఇస్తుందండి.
ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే రేపు మనకి చాలా యూజ్ అవుతాయి. పిల్లలకి కూడా money ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అనేది బాగా తెలుస్తుందండి.
ఫైనల్గా money అయితే కనుక మొత్తం తీసేసాను, కౌంట్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా కౌంట్ చేయండి. ఈ మనీతో పాపకి ఏదైనా చిన్న వస్తువు అయితే కొందాం అనుకుంటున్నానండి. అంటే ఈ మనీకి ఏమీ రాదు, కానీ రిమైనింగ్ వేసుకుని అట్లీస్ట్ ఏదో ఉడత సాయం అంటారు కదా, అంతైనా మనకి కలిసి వస్తుంది ఇలా money దాచుకోవడం వల్ల. మనకి ఏవో బయట వేరే వేరే పనులకైతే మనం డిబ్బీలో డబ్బులు తీసి అయితే కనుక ఖర్చు పెట్టలేము. ఇలా దాచుకున్న డబ్బులతో ఏదైనా వస్తువు కొనుక్కున్నామంటే అది మనకి గుర్తుగా కూడా ఉంటుంది. అందులోనూ పిల్లలు దాచుకున్న డబ్బులు కదా, వాళ్ళకి ఏదైనా వస్తువు కొనిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు, మంచి అలవాట్లు అయితే నేర్పించండి. ఫైనల్లీ money ఎంత ఉంది అనేది కౌంట్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా కౌంట్ చేసి క్యాలిక్యులేట్ చేయండి. నాకన్నా ఫస్ట్ మీరే చెప్పాలి. మీరు ఎంత కౌంట్ అయితే చేశారో అది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కనుక పెట్టండి. ఈ మనీతో ఏ ఐటెం తీసుకుంటే బాగుంటుందో అది కూడా పిల్లలకి యూజ్ అయ్యేలాగా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కనుక నాకు పింగ్ చేయండి. money ఎంత వచ్చిందనేది నేను పేపర్ మీద అయితే కౌంట్ చేశానండి. ఏ నోట్స్ ఎంత వచ్చాయి అన్నది ఈ పేపర్ మీద రాసిన లిస్ట్ అయితే చూసి టోటల్ అయితే మీరు క్యాలిక్యులేట్ చేసి నాకు చెప్పండి. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అట్లీస్ట్ వన్ పర్సన్కి యూజ్ అయినా సరే I'm happy.
I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching.